ఆంధ్రప్రదేశ్లో పది పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పది పరీక్షలకి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి తిరుమల చైతన్య గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
ప్రభుత్వం నిర్దేశించిన ప్రతి అంశాన్ని కూడా తూచా తప్పకుండా ఇక్కడ జరుగుతోంది. నూట నలభై తొమ్మిది సెంటర్లు ఉన్నాయి ఇక్కడ. ఆ నూట నలభై తొమ్మిది సెంటర్లో సిక్స్టీ ఫోర్ సెంటర్స్ అనేవి సి సెంటర్స్ ఉన్నాయి. సి సెంటర్స్ అంటే ఏమవుతుందంటే అక్కడ ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ అక్కడ ఉండదు కాబట్టి పక్కదాని నుంచి వచ్చి ఒక వేరేగా సిట్టింగ్ స్క్వాడ్ కమ్ కస్టోడియన్ ఒక అతను ఉంటారు. ఆ కార్ కస్టోడియన్ అని పిలుస్తాము. అతను ఆ కారులో అవి తీసుకుని వెళ్ళి అక్కడ పరీక్షలు నిర్వహిస్తారు. నిర్వహించినప్పుడు అక్కడ చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్లకి ఆయన పేపర్లు ఇచ్చేసి సిట్టింగ్ స్క్వాడ్ గా చేస్తారు. ఇలా నూట నలభై తొమ్మిది చీఫ్ సూపరింటెండెంట్లు, నూట నలభై తొమ్మిది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, ఈ అరవై నాలుగు సెంటర్లకి కూడా కస్టోడియన్స్ అనేది ఉంటారు. అలాగనే ఇక్కడికి వచ్చినప్పటికీ ఈ సంవత్సరం ఏమిటంటే ఒక ప్రత్యేకత ప్రభుత్వం తాలూకా, ఇందాకటే మీకు చెప్పాను, ప్రభుత్వం ప్రతి దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక పట్టుతో ఉన్నది. అంతే తప్ప ఏ రకమైన ఏదో ఎలాగోలాగా వెళ్ళిపోవాలనే పరిస్థితుల్లో లేదు. నాణ్యంగా జరగాలి, ఒక రకంగా ఎక్కడ కూడా ఏ రకమైన సమస్యలు లేకుండా చేయాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అపాస్ ఎప్పుడూ కూడా ఈ అపాస్ మీదే ఎక్కువ వదంతులు కానీ ఎక్కువ విమర్శలు కానీ వస్తుండేవి. వాటిని నివారించడానికి వాటి కోసం ఏం జరిగింది అంటే ఈసారి పదవ తరగతి రెగ్యులర్ పరీక్షలతో పాటుగానే అవి కూడా జరుగుతూ ఉన్నాయి. అవి కూడా అన్ని ఎనిమిది సెంటర్లో జరుగుతూ ఉన్నాయి. ఆ ఎనిమిది సెంటర్లో కూడా ప్రతి సెంటర్ అదే సెంటర్లో జరుగుతున్నాయి. దానికి కూడా మనకేమిటంటే దానికి ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. ఈసారి కొత్తదనంగా ఏంటంటే ఫ్లయింగ్ స్క్వాడ్ అంటే అన్ని సెంటర్లని చూసేస్తారు కాబట్టి అపాస్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రకమైన అపోహలకి అవకాశం లేకుండా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిది వేల మంది వాళ్ళు చేస్తున్నారు. ఇలాగనే అపాస్లో కూడా కొన్ని ఎనిమిది వందల మంది వాళ్ళు కూడా రాస్తూ ఉన్నారు. ఇలా రాస్తూ ఉన్నప్పుడు ఈ పిల్లలందరికీ కూడా మా ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే పిల్లలు ప్రశాంతంగా రాయాలి, వాతావరణంలో తప్పుడు మార్గాలకి వాళ్ళు పాల్గొనకుండా చేయడమే మాదే. ఒక ఆ ఒక్క వసతి తప్ప అన్ని వసతులు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఒక మాల్ ప్రాక్టీస్ కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఉండదు. గౌరవ కమిషనర్ గారు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ సెక్రటరీ గారు, గౌరవ కమిషనర్ గారు అందరూ కూడా దీని మీద స్పష్టంగా ఉన్నారు. కలెక్టర్ గారు కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళతో కూడా మాట్లాడారు. మళ్ళీ ఈ రోజు ఉదయం కూడా అన్ని దిశానిర్దేశం చేశారు. అందరి తాలూకా డిఓస్ కి, అందరి తాలూకా చీఫ్ సూపరింటెండెంట్స్ కి అన్నిటికీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా ఏమవుతుందంటే అక్కడ తోక ఉందంటే పులి ఉంది అనే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దాన్ని ఇలాంటి మాటలు ఎక్కడ జరగడానికి అవకాశం లేదు. అక్కడక్కడ ఇవి సీసీ కెమెరాలు కూడా పెట్టాం. సీసీ కెమెరాలు కాదు అసలు యాక్చువల్ గా మా మేమే ఇన్ని కళ్ళు అక్కడ ఉంటుండగా ఇంకా సీసీ కెమెరాలు ఆ కళ్ళు ఏం చేస్తాయనేది మా నమ్మకం ఒకటి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అలాగని ఏదో పిల్లల్ని బంబాట్ చేసేయడమో హడావిడి చేసేయడమో ఇది కాదు. పిల్లలు ప్రశాంతంగా రాయాలి. బయట ఊరికనే ఈ కొంతమంది కొన్ని రకాలైన ఆ పనికిరాని పనులు కొన్ని చేస్తూ ఉంటారు. వాళ్ళు మేమేదో చేసేస్తాం, మేము అన్ని మేనేజ్ చేసేస్తాం అని అంటున్నారు. ఎవరిని మేనేజ్ చేయలేరు, మంచిని మాత్రమే మేనేజ్ చేయగలరు తప్ప చెడుని ఎట్టి పరిస్థితుల్లోనూ మాతో చేయించలేరు అనేది మేము ఒక విధంగా అది మేము మాకు అది ఎదురుగా ఉండే సవాలు. ఆ సవాలుని మేము ఏడు రోజులు కూడా చక్కగా చేసుకు చేస్తామనే నమ్మకం ఉంది. అప్పుడే మేము డివోలను కూడా వాళ్ళందరినీ అంత సిబ్బంది అంతా రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఓరియంటేషన్స్ కూడా అన్ని అయిపోయినాయి. ఇద్దరు డిప్యూటీ వాళ్ళు కూడా అన్ని చక్కగా ప్రణాళికతో వర్క్ చేశాము. కాబట్టి మాకు ఏ రకమైన చిన్నపాటి అనుమానం కూడా లేదు. మేము చక్కగా ఏడు రోజులు ప్రభుత్వంకి నిజంగా ఒక మేము రుణపడి ఉన్నాం. అధికారులుగా కాకుండా పిల్లల తల్లిదండ్రులు కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే రోజు తప్పించి రోజు పరీక్షలు అనేవి ఒక అద్భుతమైన ఒక ప్రయోగము, ఒక ప్రక్రియ. ఎందుకంటే రెండవ రోజుకి వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడేవాడు పిల్లడు. అప్పుడే రాసి పరీక్ష రాసి పన్నెండున్నర వరకు రాసి మళ్ళీ కాస్త భోంచేసి మళ్ళీ ఓ పరుగు పరుగున మళ్ళీ చదివేసి మళ్ళీ తెల్లారికి మళ్ళీ రెడీ అయిపోయి ఇది ఒక పెద్ద ప్రహసనంగా ఉండేది. ఈ రోజు అది గౌరవ ప్రభుత్వం ఏం చేసింది అంటే వద్దు, మా మంత్రివర్యులు ఒక చక్కటి, ఎందుకంటే విద్యావంతుడైన విద్యా మంత్రివర్యులు వారు కూడా ప్రతి విషయం మీద ఆయనకు ఒక పట్టు ఉంది, ఒక రకమైన చక్కటి అవగాహన ఉంది. పిల్లలు ఎందుకు అంత టెన్షన్ పడాలి, ఎందుకు ఫ్రస్ట్రేషన్ అవ్వాలి, రకరకాలైన వీటికి గురైపోతున్నారు వాళ్ళు, ఆత్మహత్యలు ఇలాంటి వాటికి కూడా గురైపోతున్నారు. పరీక్షలు అనేవి ఒక మామూలు అదొక నిరంతర ప్రక్రియ, అది అందులో ఒక భాగం, చదువులో భాగమే తప్ప అది ఒక ఏదో యుద్ధంలాగా అన్నిటికీ యుద్ధ ప్రాతిపదికన మేము ఇవి చేస్తున్నాం అని యుద్ధ ప్రాతిపదిక ఏం కాదు, ఇది సన్నద్ధత మాత్రమే. ఓ చిన్న పని, మేము రోజు పాఠాలు చెప్తున్నాం. ఆ పాఠాలకి ఇప్పటికే దాదాపుగా మేము ఓ పదిహేను ఇరవై రకాల పరీక్షలు మేము పెట్టున్నాం. ఆ పరీక్షల్లో పిల్లలు బ్రహ్మాండంగా రాసున్నారు. ఇప్పుడు అదే ప్రశ్నలు, కొత్త ప్రశ్నలు వస్తాయా? ఏం లేదు, ప్రశ్నలు ఎప్పుడు కొత్తవి రావు. ఒకవేళ సమాధానమే వాళ్ళ దగ్గర కొంతమంది పిల్లల దగ్గర ఉండదు కాబట్టి వాళ్ళ తాలూకు రిజల్ట్ తగ్గుతుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు. రిజల్ట్స్ కోసం ఇక్కడ సమా కాదు. చక్కటి ఫలితాలు వచ్చినాయి శ్రీకాకుళం జిల్లాలో. ఇంతమంది మంచి పిల్లలు, చదువరి పిల్లలు ఉన్నారు. ఆ విషయంలో ఏమైనా ఫలితాలు ఏమైనా తగ్గిపోతాయని కూడా లేదు. ఊరికనే బయట ఆ రకరకాల వదంతుల కోసం, లేకపోతే వాళ్ళు సరదాగా కొంతమంది ఉంటారు, వాళ్ళకి అదే పని, ఇంకో పని ఉండదు. ఎవరి మీదనో బురద చల్లడం, ఆ బురదను మళ్ళీ కడుక్కునే టైంకి మళ్ళీ కొత్త బురద చల్లడం, ఇదో పెద్ద అలవాటు అయిపోయింది. అది ఈ సంవత్సరం జరగదని ఆశిస్తున్నాం. అన్నిటికీ మేము సన్నద్ధంగా ఉన్నాం.
పది పరీక్షలు రాయడానికి వస్తున్న విద్యార్థులకు ఎటువంటి సౌకర్యాలు ప్రభుత్వం అందిస్తుంది సార్?
ఓ అద్భుతాలు ఉందండి. బస్సు ఫ్రీ, హాల్ టికెట్ చూపిస్తే ఫ్రీ. ఆ టైంకి ఎక్కడైనా మారుమూలల నుంచి కూడా బస్సులు అనేవి రెడీ అవుతున్నాయి. కనీస సౌకర్యాలు అనేవి ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి. అలాగే రెండవది ఏమిటి, ఫ్యాన్లు ఉన్నాయి. మూడవది ఏమిటి, వాష్రూమ్ ఫెసిలిటీ ఉంది. ఇంకా ఇంకా మనకి వాటర్, డ్రింకింగ్ వాటర్, వేసవికాలం కాబట్టి డ్రింకింగ్ వాటర్ అది కూడా మేము అందిస్తూ ఉన్నాం. ఇంకేం లేదు, పిల్లలు రాయడం ఒక్కటే, పిల్లలు చక్కగా రాయటం ఒక్కటే మిగిలింది తప్ప ఏం లేదు. వాళ్ళు వస్తారు, వాళ్ళకి నాలుగు అన్ని తెలిసిన ప్రశ్నలే, కొత్త ప్రశ్న అనేది రాదు. అదే ఊరికనే అప్లికేషన్ అవి ఇవి అనేస్తారు కానీ ఏ అప్లికేషన్ లేదు. ఐదు సంవత్సరాల పేపర్ చదివితే అన్ని అప్లికేషన్ క్వశ్చన్లు మళ్ళీ అందులోనే వస్తూ ఉంటాయి. కొత్త అప్లికేషన్ ఏం లేదు. మా అతని కొద్ది మెమరీ ఉంటే చాలు, అల్లప్పుడు వచ్చింది అని ఈజీగా అతను తెలుసుకోగలుగుతాడు.
కార్పొరేట్ కళాశాల కావచ్చు, ప్రైవేట్ కళాశాల కావచ్చు, వచ్చేటప్పటికి ర్యాంకులు ఒకటి ఒకటి ఒకటి, రెండు రెండు రెండు, మూడు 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 అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లు వేయించుకుంటున్నారు సార్. దీని నిమిత్తం పది పరీక్షలు కూడా మేనేజ్ చేస్తారా సార్? దీనివల్ల ప్రభుత్వ విద్యార్థులు నష్టపోతున్నారని చెప్పి గతం నుంచి కూడా ఉంది. దాన్ని ఇప్పుడు మీరు బ్రేక్ చేయగల క్యాపబిలిటీ మీకు ఉందా సార్?
అచ్చా, బ్రేక్ చేయడం ఏంటండి అసలు? బ్రేక్ చేయడానికే ఇదంతా దీన్ని తప్ప అలాంటివి అసలు లేవే లేవు. శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా అలాంటి ఒకటి ఒకట్లు రెండు రెండు అవేం లేవు, శ్రీకాకుళంలో ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇది దీనికి ఉంటుంది వంద మా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోయారని చిన్న మా హెడ్ మాస్టర్ గారికి కొద్దిగా ఆనందం తప్ప అలాంటి ఒకటి ఒకటి రెండు రెండు ఏం లేవు. అందులో కార్పొరేట్లు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్లు ఏమి అక్కడ అంతా ప్రయత్నాలు ఏం జరగవు. ఆ ప్రయత్నాలు కూడా ఇక్కడ ఏమవుతుందంటే ఆ టీం బట్టి కూడా ఉంటుందండి. ఆ టీం చేయగలదా లేదా అనేది ఆ ప్రజలకు తెలుసు.
సార్, ఇప్పుడు ఏవైనా మాల్ ప్రాక్టీస్ జరిగితే మీరు జిల్లా విద్యాశాఖ అధికారిగా ఎటువంటి చర్యలు వారి మీద తీసుకుంటారు సార్?
మాల్ ప్రాక్టీస్కి ఇంకేం లేదండి, ఒకటే ఒకటి మా దగ్గర ఒక పెద్ద దానికోసం ఒక ప్రత్యేకమైన ఇదే ఉంది, ప్రాసెస్సే ఉంది. వెంటనే బుక్ చేసేస్తాం, బుక్ చేసేసి మళ్ళీ ఆ పిల్లోడు రాయలేడు. కానీ ఇక్కడ కూడా నేను ఒక విషయం చెప్పాలి, డిఓగా కాకుండా ఒక పౌరునిగా నేను చెప్పాలి, ఇది ఎందుకు మాల్ ప్రాక్టీస్ జరుగుతుంది అనే దాని మీద కూడా నెక్స్ట్ ఎగ్జామినేషన్ కాకపోయినా ఒక పెద్ద చర్చ జరగవలసిన అవసరం ఉంది. ఎవరిది అది తప్పు, ఎవరిది, పెద్దలదా పిల్లలదా అనేది ఒకసారి ఆలోచించాలి. మనం చుట్టూ నిలబడిపోయి తల్లిదండ్రులు ఏదో అల్లదేదో సినిమాలో చూసినట్టు ఆ గోడ మీద నుంచి ఇలా చూసి చుచ్చు చుచ్చు అని అనడం ఇలాంటివి వీటి వల్ల జరుగుతుంది తప్ప ఇరవై నాలుగు మంది దగ్గర ఉన్న ఒక ఇది రూమ్ లో ఇరవై నాలుగు మందిని కంట్రోల్ చేయలేమండి ఒక హాల్ సూపరింటెండెంట్, ఇన్విజిలేటర్. ఇది మా ఫెయిల్యూర్ అని నేను అంటాను. ఒకవేళ పిల్లడు తప్పు కాదు, అది పిల్లడిని ఒక విధంగా మనం బలి చేస్తున్నాం మన నిర్లక్ష్యం వల్ల. అలాంటి జరగడానికి వీలు లేదని కూడా నేను అందరికీ చెప్పడం జరిగింది. పిల్లలు ఎందుకు తెస్తారండి? పిల్లలు అసలు ఒకసారి ఒక మొదటి రోజు తెస్తే తెస్తారు తెలుగుకి, ఎందుకంటే పాత అలవాట్లు ఏమైనా ఉండి పాత వాళ్ళ సీనియర్స్ ఏమైనా చెప్పు ఉంటే. అది రెండో రోజు నుంచి మరి ఎవరి దగ్గర ఉండవు. ఇప్పటికే దాదాపుగా ఒక రకమైన ఇది వెళ్ళిపోయింది వాళ్ళ దగ్గరికి. బహుశా అలాంటివేమి ఉండవండి.